కీర్తన పద్దెనిమిదవ వచనం. నా హృదయములో
నేను పాపము చే నా పాపము లక్ష్యము చేసిన యెడల
నా హృదయములో పాపము లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును.
ప్రభువు నా మ- మనవి వినకపోవును.
చాలు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవానికే వందన. ఈ వాక్యము నీది, మాట్లాడువాడు నీవే గనక నీ లేఖనాల నుంచి సూటిగా తేటగా మాట్లాడి దర్శించండి. వినగల చెవులు, గ్రహింపు మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ వాక్య సమయమంతా మీ చేతులుగా అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మంచిది. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక చక్కని మాటను చదువుకుంటున్నా. ఇక్కడ కీర్తనకారుడైన దావీదు ఏమని సెలవిస్తున్నాడంటే, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును అంటాడు.
ప్రభువు నా వినకపోవును.
అంటే మన ప్రార్థన దేవుడు వినకపోవడానికి, దేవుడు మన ప్రార్థన ఆలకించకపోవడానికి, దేవుడు మన ప్రార్థన అంగీకరించకపోవడానికి ఏకైక ప్రధానమైన కార్యం, అంటే ప్రధానమైన అంశం ఏంటో తెలుసా? మనం ఉపవాసాలుండుగాక, కన్నీలు విడువుగాక, ఇదిగో ప్రభు పాదాలు పట్టుకొని ప్రభువా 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 అని దేవుని బ్రతిమలాడు గనక, ఇదిగో రోజులు, నెలలు, సంవత్సరాలు బడి నీ ఉపవాసాలుండి ప్రభు దగ్గర ప్రార్థించుగాక. నీవేమి చేసినా దేవుడు నీ ప్రార్థన వినకపోవడానికి ఒక బలమైన కారణం ఒకటి ఉంది. అదేంటో తెలుసా? ప్రభు ఇక్కడ కీర్తనకారుడైన దావీదు అంటాడు, ఆ కారణం ఏంటంటే, నేను నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల, అంటే పాపము మీద నేను ఇదిగో శ్రద్ధ చూపిన ఎడల, అంటే పాపం అనేది నా హృదయంలో నిలిచి ఉన్న ఎడల దేవుడు నా ప్రార్థన వినడు, నా ప్రార్థన వినడు. నా హృదయంలో పాపం ఉంటే, పాపపు ఆ హృదయముగా నా హృదయము పాపంతో నింపబడి ఉంటే, నేను ఎన్ని ఎంతగా ఉపవాసాలున్నా, ఎంత గోసాడినా, ఎంతగా ప్రభుని బ్రతిలాడినా దేవుడు నా ప్రార్థన వినడు, వినడు, వినడు అని దృఢంగా గట్టిగా ప్రభు చెబుతా ఉన్నాడు. ఇక్కడ మరి దావీదు సెలవిస్తా ఉన్నాడు, దావీదు సెలవిస్తా ఉన్నాడు. ఇంతకీ మన హృదయాల్లో దాగున్న పాపం ఏంటి? మన హృదయంలో మనము లక్ష్యం చేసే, అంటే పాపము విషయమై మనము ఆలోచించే ఆలోచన చేసే పాపం ఏంటి హృదయములో? ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి.
మనిషి హృదయంలోకి పాపం వచ్చినప్పుడు ఆ మనిషి ఏమవుతాడో తెలుసునా? అపవిత్రుడు అవుతాడు. చెప్పండి, ఏమవుతాడు?
అప
అపవిత్రుడు అవుతాడు. కనుక అపవిత్రుడు అవుతే అపవిత్రుడైన వాడు చేసే ప్రార్థన దేవుడు వినడు. చెప్పండి, ఏం చేయడు?
దేవుడు
వినడు. ఎందుకంటే కీర్తన యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట ఏందో తెలుసా? అక్కడ అంటాడు కదా, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో ఏమంటాడంటే, రక్షింప నేర్కొన్నట్లు యెహోవాహస్తము కురచగాలేదు, విననేరుకున్నట్లు ఆయన చెవులు మందముగా లేదు. అర్థమవుతుందా? నిన్ను రక్షించడానికి గాని నీకు సహాయం చేయడానికి కానీ దేవుని హస్తము కురచగాల. మీరు ఒక్కొక్కరు అనుకుంటారు కదా, దేవుడు నాకు సహాయం చేయకపోవటానికి కారణం ఏంటి? దేవుడు తన చేతి నాకు చాపలేదేమో, ఆయన నాకు సహాయం చేయట్లా, ఆయన నన్ను ఆదుకోవట్లా, ఆయన నా కన్నీరు తుడవట్లా, ఆయన నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటావు నువ్వు. లేదు, లేదు, లేదు. దేవుడు నీకు సహాయం చేయకపోవడానికి ఆయన చేతులేమో కురుచగాల. ఒకవేళ నీ చేయి కురుచా, ఎందుకో తెలుసా? దేవుని మందిరంలో పరిచయం చేయడానికి నీ చేతులు ముందుకు రావు. దేవుని సన్నిధిలో కానుక ఇవ్వడానికి నీ చేతులు ముందుకు రావు. దేవుని సువార్తను చెప్పడానికి ఇదిగో నీ చేతులు ముందుకు రావు. దేవుని కోసం ఏదైనా చేయడానికి నీ చేతులు ముందుకు రావు. కానీ నీ చేతులు మాత్రం నీకు ఇష్టమైన వాటి కోసం భలే చాపుతావు. ఇతరుల మీద తగాదాడడానికి చేయి చాపుతావు. అంతేకాదు, నీ సొంత కార్యక్రమాల్లో పనులు చేయడానికి ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు ఇదిగో పని చేసి చేసి ఇదిగో నీ చేతులతో పని చేసి నీ పని కనుక నీ పని కోసం నీ చేతులు ఉపయోగిస్తావు. పొద్దున ఒక తల్లి పిల్లలు స్కూల్ కాడ వదిలిపెట్టి రాగానే పాస్టర్ గారు అంటుంది, అయ్యా పలానా ఇంటికాడికి వెళ్ళి రాపో, ఆ చేతులు పని ప్రార్థన కనుక చేతులు పని వచ్చిందయ్యా ప్రార్థన చేసి రాపో అంటే వెళ్ళానే. సరేనా, ఇంటికి వెళ్తే ఆమె, అయ్యా పాస్టర్ గారు నా చేయి ఒకటే గుంజుకొస్తుంది అయ్యా, ఒకటే నొప్పయ్యా నొప్పయ్యా అంటుంది. ఎందుకని అంటే అన్న, ఏం లేదయ్యా నిన్న పనికి వెళ్ళాక నిన్న కలుపు కదా, ఆ కలుపు అయ్యేసరికి చేతితో చేయ పని ఆ కలు ఏమంటారు నిక్క ఆ లిక్కుతో అట్లా అని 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 చెయ్యి బాగా గుంజుకొస్తుంది అలవాటు తప్పేసరికి అంటారు. నా ప్రియ దేవుని పిల్లలరా, చేతులతో చేస్తున్నారు పనులు కనుక నీ పొలంలోకి కలుపులు మేము పిలుగుతావు పీకుతావు కానీ మందిరంలో కలుపు పీకావా? కలుపు పీకరు.
మందిరంలో గడ్డి పెరిగినా నీకు సంబంధం లేదు, మందిరం అంతా చెట్లతో నింపబడినా నీకు సంబంధం లేదు, దానికి మాత్రం నీ చేతులు రావు. మందిరం మందిరాన్ని ప్రక్కన పెట్టి నీ సొంత కార్యక్రమాలకు మాత్రం ఎంతైనా చేతులు చాపుతావు నువ్వు. చెట్లు నాటడానికి చేతులు వస్తాయి కనుక, కలుపు తీయడానికి చేతులు వస్తాయి, వాళ్ళకి వీళ్ళకి వండి పెట్టడానికి చేతులు వస్తాయి, తగాదలాడటానికి, కొట్టడానికి, ఎన్ని చేయడానికే నీ చేతులు ఉపయోగిస్తావు. కానీ దేవుని కోసం నీ చేతులు ఎంత చాపావు? అందుకే కాబోలు నీ నీ విషయంలో కూడా దేవుడు కురసగా ఉంటున్నాయి. నువ్వు సాపట్లేదని దేవుడు ఒకవేళ చేయి కురచుగా అని పెట్టుకున్నాడేమో కానీ వాస్తవానికి నీకు సహాయం చేయడానికి మాత్రం ఆయన చేతులు ఎప్పుడు కురచగానే కాదు. దేవుని చేతులు ఎప్పుడు కురచగాదు. అర్థమవుతుందా? అవునాక కాలు ముడుచుకోవట్లే.
కాళ్ళు నొప్పులు ఉన్నాయి సార్.
పొలంలో కూడా కూర్చో, అట్లాగే పొలంలో కూర్చో, బో నీకు సాయంత్రం డబ్బులు ఇస్తారు, ముడుచుకోక నిన్ను చూసి వాళ్ళు కూడా బా సాపుకుంటారు. నువ్వే మాదిరి లేకపోతే అట్లా వాళ్ళందరికంటే నువ్వే కొరదాన్ని. వాళ్ళు ముసలోళ్ళు అవి కూడా చూడాలి, కామ కూర్చున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మా అక్కలేండి, మా సొంత అక్క కంటే ఎక్కువ అక్క. నిజం, నేను యథార్థంగా చెబుతున్నాను. నాకు నలుగురు అక్కలు ఉన్నారు. ఈ అక్క ప్రేమించినంతకు ఎవరి అక్క ప్రేమించినాను కనుక నేనేమన్నా కూడా మా తమ్ముడేగా అన్నట్టుగా ఫీల్ అయితే అక్క. నాకు ఈ అంబాపురంలో మంచి అక్కని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నిజం, దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
మొత్తానికి ఎందరూ అందరూ ఇటు వెళ్ళిపోయినా కూడా అక్క మాత్రం తమ్ముడికి సపోర్ట్ అన్నట్లుగా నన్ను విడిచి ఎప్పుడూ పోదు అక్క. ఎవరు ఇన్ని మాటలన్నా కూడా ఎందుకు పోతావు, ఎందుకు అటు ఇట్లా అటు పోతున్నావు ఏంది అని అన్నా కూడా కనుక అక్క ప్రేమ నన్ను దాటి అసలు ఎప్పుడూ పోదు. ప్రియ దేవుని పిల్లలారా, నన్ను సొంత అక్క సొంత అక్క కంటే ఎక్కువ ప్రేమించింది నన్ను అక్క. అందుకనే ఏ స్వతంత్రంగా నేను అనాలన్న అక్కనే అంటాను నేను. అందుకే నన్ను మధ్యలో తమ్ముడా తమ్ముడు అన్నట్టుగా అయ్యా పాస్టర్ గారు నేను వెళ్ళాలయ్యా వెళ్ళాలయ్యా అంటాను. ఏం చేస్తావు తమ్ముడు కదా, తట్టుకో ఇక సరిపో అక్క నేనే మార్చుకుంటాలే టైం అంటాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, ఏదేమైనా ఈ రోజు నేను చెప్పే మాట ఏంటంటే, మన విషయాలలో అంటే మన వ్యక్తిగత విషయాల్లో కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం చేజాపుతున్నాం కానీ, అంటే మన సొంత కార్యక్రమాల్లో చేజాపుతున్నాం కానీ దేవుని విషయంలో చేతులు చాపట్ల, చేతులు చాపట్ల. మొన్న చెట్లు మొత్తం గడ్డే చెట్లే. ఓ రోజు మందిలోకి వచ్చేసరికి క్లీన్గా ఉంది.
ఆంటీ చెప్పింది, అవునమ్మా అంటే, అయ్యా చెట్లంతా పీకేశానయ్యా. అది చాలా సంతోషించి దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమండి, నాకైతే చాలా ఆనందం. అసలు మందిరం ఎంత శుభ్రంగా ఉందంటే ఆ తల్లి గారి చక్కగా రాళ్ళన్నీ ఆరేస్తుంది, చక్కగా శుభ్రంగా కొడుతుంది, చెట్లన్నీ పీకేస్తూ ఉంటుంది. నేను ఆమెను పొగట్టం కాదు, ఆమెను చూసి మీరు నేర్చుకుంటారని విషయం చెబుతున్నా. ఆమెకైనా పట్టింది ఈ మందిరం మీద శ్రద్ధ, మీకు లేదా?
అందరికన్నా
మరి చేయి చాపాల్సిన అవసరం మీకు ఉందా లేదా? ఆ రోజు ఆ చేయి నొప్పితో తల్లిగారు ఎంత బాధపడిందో, ఈ చెట్లన్నీ పీకి చేయి నొప్పి అయ్యా పాస్టర్ గారు ఆయన ప్రార్థన కూడా చేయించుకుంది. మరి మీ బాధ్యత ఏమైంది అంటే, మన వ్యక్తిగత విషయంలో ఎంత పనైనా చేయగలుగుతాం, కానీ దేవుని యొద్దకు వచ్చే విషయంలో చేతులు ముడుచుకుంటున్నా. కనుక నీవు చేయి ముడుచుకున్నావని దేవుడు చేయి ముడుచుకుంటే నీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించి. అవునా కాదా? అవునా కాదా చెప్పండి. దేవుడు ఒకవేళ నీవు ముడుచుకున్నా అంటే నీ చేతిని వెనక్కి తీసుకున్నట్లుగా, నేను చేయను, నా వల్ల కాదు, నాకు కుదరట్లా, నాకు చేత కావట్లా, నా వల్ల కావట్లా అని నీ చేతిని ఒకవేళ నువ్వు వెనక్కి లాక్కున్న రీతిగా దేవుడు కూడా నీ మనసు కలిగి, నీ ఆలోచన కలిగి, నేను కూడా ఆమె విషయంలో సాయం చేయడానికి, ఆమెను ఆదుకోవడానికి, ఆమె కన్నీరు తుడవడానికి, ఆమె కష్టాలు తీసివేయడానికి నేను కూడా చేయి చాపును, నా వల్ల కాదు, నాకు కుదరదు, నాకు చేత కాదు అని దేవుడు అంటే నీ బ్రతుకు, నీ జీవితం ఏమవుతుందో ఒకసారి ఆలోచించి. అందుకని దేవుని విషయంలో ప్రియ దేవుని పిల్లలారా, మనం ఒకవేళ చేయి చాపుంటాము అంటే చెయ్యి ముడుచుకొని ఉంటామేమో, కానీ దేవుడు ఎన్నడూ అలా ముడుచుకోలేదు. ఆయన ఒకవేళ ముడుచుకున్నాడు, తన చేతిని కొరకు చాపలేకపోతున్నాడంటే అర్థమేంటో తెలుసా? నీలో నాలో ఏదో పాపానికి చోటిస్తున్నాం, పాపాన్ని లక్ష్య పెడుతున్నాం. కొంతమంది పాస్టర్ గారు రాత్రి చెప్పింది కదా, సీరియల్ అయిపోదా కొంతమంది రారు. సీరియల్ అవ్వాలి, ఏమవ్వాలి?
సిరి.
ఒక రోజు పెద్ద సభలు పెట్టారంట. పెద్ద సువార్త సభలు పెడితే మామూలుగా పాస్టర్ గారు చెప్పాడంట ఆ వచ్చే స్పీకర్కి, బాగా అక్కడ స్థానిక సేవకుడు, నాబోడు సేవకుడు ఉంటాడు కదా, ఆయన చెప్పాడంట. ఏం చెప్పాడంటే, అయ్యా ఇదిగో మీరు మాత్రం తొమ్మిది తర్వాత రండి అయ్యా అంటే ఈ పాస్టర్ గారికి తొందర ఎక్కువ అయ్యి నేను తొందరగా వెళ్ళి సువార్త చెప్పాలి అని తొందరగా వచ్చాడంట. విచిత్రం ఏంటంటే ఆయన వచ్చేసరికి అక్కడ ప్రజలు ఎవ్వరు లేరంట. పాపం ఆ పాస్టర్ గారు, ఆ నాబోటి గారు పిలిచిన పాస్టర్ గారు ఉంటాడు కదా, ఇక వచ్చిన వాక్యం చేయటానికి వచ్చిన పాస్టర్ గారు కూర్చోబెట్టి పాటలు పాడటం బాగోదని పాటలు ముగించి ఆరాధన చేసిన తర్వాత, ప్రియ దేవుని పిల్లలారా, ఇక ఆరాధన అప్పుడు ప్రార్థన చేస్తున్నాడంట. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఇక ఎవరు లేరు అయినా అక్కడ ఒక వేల మంది సభ, కానీ ఒక్కరు కూడా లేదు, పది మంది ఉంటారు.
అయితే ఈ సువార్త చెప్పడానికి పాస్టర్ గారిని ఆహ్వానించి, ఇదిగో ఈ రోజు వర్తమానికులు సేవకులు వచ్చి సువార్త చెబుతారు అని ఆయనకి మైక్ ఇచ్చాడు. ఆయన ఏమో పాపం బాధపడుకుంటా, వేల మంది ఉంటారు అనుకుంటే పది మంది ఉన్నారు ఇంట్లో ఆయన అనుకుంటా, ఇక వాక్యం తీసి వాక్యం చదివించిందా నేను ప్రార్థన చేశానే అట్లా ఆయన ప్రార్థన చేశాడంట. విచిత్రం ఏంటంటే ప్రార్థన చేసి ఆమె అనేసరికి మొత్తం నిండిపోయారంట. అక్కడ రెండు వేల మంది మూడు వేల మంది వచ్చేసారంట. ఏది ప్రార్థన ప్రారంభించి ముగించేసరికి ఐదు నిమిషాలు పది నిమిషాలు వచ్చేసారంట. అదేంటి పాస్టర్ గారు, ఇందాక దాకా ఎవరు లేరు, ఇప్పుడు ఉన్నట్టుండి ఒక్కసారి వచ్చేసారు, ఇదేంటండి మరి విడ్డూరంగా ఉందని పిలిచిన పాస్టర్ గారిని వాకింగ్ చేయడానికి వచ్చిన పాస్టర్ గారు అడిగాడంట. అంటే అన్నాడు, పాస్టర్ గారు మా వాళ్ళకి తొమ్మిది దాటందే వాళ్ళు రారండి అన్నారంట. ఏంటంటే ఏందండి ఏమన్నా ఏమన్నా పెళ్లిగానే ఏమన్నా జరుగుతుందా అంటే, కాదండి, తొమ్మిదింటి దాకా సీరియల్ వస్తాయి, ఆ సీరియల్ అన్నీ అయిపోయిన తర్వాతే తర్వాత వస్తారండి ప్రార్థనకి అని చెప్పాడంట. చాలా మందికి అలాంటి అంటే ఆ ప్రియ దేవుని బిడ్డలారు, కొంతమంది సీరియల్ వదిలిపెట్టలేరు, బూతులు వదిలిపెట్టలేరు, వాళ్ళకి వీళ్ళకి ప్రియ దేవుని బిడ్డలారు చుచ్చులు పెట్టం, తగాదులు పెట్టం, విడిచిపెట్టలేరు. కొంపలు కూల్చేవారు, కాపురాలు చల్లగుంటే ఓర్చుకోలేరే. కనుక ఏ కుటుంబాలు ఆయన సంతోషంగా ఉంటే వరవలేరు కొంతమంది. అందుకనే కుటుంబాలలో చిచ్చులు పెడుతూ గొడవలు పెట్టేవాళ్ళు ఎవరో కాదు, మనం చర్చికి వచ్చేవాళ్ళే. ఏ పాస్టర్ గారు మా చర్చికి వచ్చేవాళ్ళు కూడా ఇలా చేస్తారా అంటారు కొంతమంది. మా మొఖాన్ని పట్టుకుని అడుగుతారు, సిగ్గుపోద్ది మాకు.
మీకేం తెలుసు?
ప్రియ దేవుని బిడ్డలు, ఒక అమ్మాయి పెళ్ళయింది, నలుగురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, చక్కగా భర్త అన్ని తెచ్చి పెడతాడు. కానీ విచిత్రం ఏంటయ్యా అంటే, ఆ అమ్మాయికి నేనే బాప్తిసం ఇచ్చాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిసం ఇచ్చాను. అయితే ఆ అమ్మాయి భర్తకు అన్నం పెట్టట్లా, పిల్లలకు అన్నం పెట్టట్లా, అసలు ఒకటే ఇక నీరసంగా ఏడుతూ కూర్చుంటుంది లోపల.
వామ్మో.
ఏంటయ్యా అని అంటే ఆ అమ్మాయి ఇంకొకరు ఇష్టపడుతుంది, వాళ్ళ ఆయన కాకుండా.
వామ్మో.
ఈ విషయం తెలిసిన ఇంకొక విశ్వాసం అంటది కదా, పాస్టర్ గారు పాస్టర్ గారు మీరు బోధించేది ఇవేనా, ఆ పిల్ల ఎట్ట అంట ఇటు చేస్తుంది పాస్టర్ గారు అంటారు. జీవితాలండి, బ్రతుకులు. ఏం చేస్తాం ఇప్పుడు? స్కూల్కి వెళ్ళిన వాళ్ళందరూ పాస్ అవుతారా? యాభై మంది ఉంటే దాంట్లో ముప్పై మంది నలభై మంది పాస్ అవుతే పది మంది ఫెయిల్ అయి కూర్చుంటారు. అర్థమవుతుందా? ఈరోజు నేను చెప్పే మాట ఏంటంటే, నేను చెప్పే మాట ఏంటంటే, ఫెయిల్ అయ్యే గుంపులో మీరు ఉండకూడదు. ఉంటారా? రేపు ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల వెళ్ళి చచ్చినట్లుగా ఇంత భక్తిని అను కొనసాగించి రేపు ప్రభు మీరెవరో నాకు ఎరుగు, మీరెవరో నాకు తెలీదు పోండి అని నరకంలో నెట్టేస్తే మీ పరిస్థితి ఏంటి?
అందుకని మీ జీవితాలు ఏమవ్వాలో తెలుసా? మీ బ్రతుకులు ఏమవ్వాలో తెలుసా? ప్రభువును గుర్తెరగాలి. మీ హృదయాలు సరి చేసుకోవాలి. మీ మాట, మీ చూపు, మీ తలంపు, మీ క్రియలు, మీ ఆలోచన, మీ ప్రవర్తన సమస్తం సరిదిద్దుకోవాలి. హృదయంలో మీ ఉన్న పాపము, ఆ పాప స్వభావాన్ని మీలోంచి తీసివేసుకోవాలి. పాపం అనేది మనలో ఉంటే దేవుడు మన ప్రార్థన విననే వినడు.
వినడు.
మనం చేసే పాపలు మనం చేసుకుంటూ దేవుడు అంటే దేవుడు ఆలకిస్తాడు చెప్పండి? ఆలకించడు. దొంగడు దొంగతనానికి వెళ్తా, యేసు ప్రభువా నేను దొంగతనానికి వెళ్తున్నాను, నా దొంగతనంలో నాకు సాయం చేయి, ఈ రోజు ఎక్కువ మొత్తంలో దొంగతనం చేయాలి, అదే రీతిగా ఏ పోలీసులు నేను దొరకకూడదు ప్రభువా, నాకు సాయం చేయి, నీకు కావాలని దశంభాగం కూడా ఇస్తానంటే వెరీ గుడ్, దశంభాగం ఇస్తావా, నీ నీకు వచ్చిన దాంట్లో పర్సంటేజ్ నాకు ఇస్తావా అని దేవుడు అంటాడా? దేవుడు దొంగోడికి సాయం చేస్తాడా? వ్యభిచారికి సాయం చేస్తాడా? అబద్ధికురాలకు సాయం చేస్తాడా? కనుక చేయడు. మోసగా మోసగాళ్ళకి సాయం చేయడు. అన్యాయస్తులు సాయం చేయడు దేవుడు. త్రాగుబోతులు, తిరుగుబోతులకి, వ్యభిచారులకి, మోసగాళ్ళకి దేవుడు వారి ప్రార్థన వినడు. ఆ పాపాన్ని మనం తీసివేసుకుంటేనే మన ప్రార్థన దేవుడు వింటాడు. దేవుడు మన ప్రార్థన వింటాడు.
వింటా.
పాపం వండుకోడు దేవుడు. ఆయన కోరుకునేది ఏంటో తెలుసా? పరిశుద్ధమైన హృదయం. చెప్పండి, ఏ హృదయం?
పరిశుద్ధమైన.
అందుకే నా కుమారుడా నీ హృదయం నాకు ఇమ్మంటాడు. ఎందుకు ఇవ్వాలి? మనం మన హృదయాన్ని ప్రభువుకి ఇస్తే తను తన తన రక్తములో మన హృదయాన్ని శుద్ధి చేసి ఆయన మనకిస్తాడు. ఎందుకని ఆయన కడిగేదో తెలుసా? మన హృదయంలో ఆయన నివాసం చేయటానికి. ఆయన మన హృదయంలో ఉంటే ఏమవుతుంది? మనకు నెమ్మది, సమాధానం, సంతోషం, ఆరోగ్యం, ఆశీర్వాదం, రక్షణ ఇవన్నీ దొరుకుతుంది. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? దేవుడు ఇచ్చేవన్నీ ప్రక్కన పెట్టి ఈ లోకంలో ఉన్న సంతోషాన్ని, సీరియల్లో సంతోషం, సినిమాలో సంతోషం, వాటిలో వీటిలో సంతోషాన్ని వెతుకుతాం. కనుక దయచేసి దేవుడు నీ ప్రార్థన వినాలంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ముందు నీ హృదయంలో ఉన్న పాపం తీసేసుకో. అయ్యా, నా హృదయంలో ఏమైనా పాపం ఉన్నట్లయితే అది తీసేసే, అది తీసేసే ప్రభు, అది వద్దు నాయన. నా హృదయాన్ని కడుగు ప్రభు, నా హృదయాన్ని శుద్ధి చేయ ప్రభు, నా హృదయాన్ని పవిత్రపరచయ్యా, నాకు శుద్ధ హృదయం కలుగు చేయ ప్రభు అని దేవుణ్ణి అడుగు. నీ హృదయం పవిత్రమైతే, నీవు పరిశుద్ధతలోకి నువ్వు వస్తే ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు వింటాడు. బైబిల్లో ఒక చక్కని మాట ఉంది, ఏంటో తెలుసా? నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును.
ఆలకించును.
ఏం చేస్తాడంట? ఆలకిస్తాడు. వారి శ్రమలన్నిటిలో నుండి దేవుడు ఏం చేస్తాడు? విడిపిస్తాడు. కనుక నీతిమంతుల ప్రార్థన దేవుడు వింటాడు.
బైబిల్ ఇంకో మాట ఉంది, అదేంటో తెలుసా? నీతిమంతుల నీతిమంతుల పైన ఆయన కనుదృష్టి ఉంటుందంట. వారు చేసే ప్రార్థన దేవుడు వింటాడంట. చెప్పండి, ఏం చేస్తాడు? ఎవరి ప్రార్థన?
నీతిమంతుల
నీతిమంతుల ప్రార్థన.
నీతిమంతుల ప్రార్థన. పాపుల ప్రార్థన కాదు, నీతిమంతుల ప్రార్థన.
ప్రార్థన.
ఎందుకో తెలుసా? పాపం అనేది అడ్డుగోడగా ఉంది. అందుకే దేవుడు నీ ప్రార్థన వినట్లా, నీ ప్రార్థనకు చెవియోగట్లా. అడ్డుగోడ తీసేసే, అడ్డుగోడ తొలగించుకో. ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు అంగీకరించునుగాక.
ఆమేన్.
దేవుడు నీ ప్రార్థనలన్నీ సఫలము చేయునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు నిశ్చయముగా నీ ప్రార్థన వినాలి అంటే పాపాన్ని నీ హృదయం నుంచి తీసేసుకో. దేవునికి పరిశుద్ధమైన హృదయముగా నీ హృదయం ఉండునట్లుగా ప్రభుకు అప్పగించుకో. ఆయన తన రక్తంలో కడుగుతాడు, పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు వింటాడు వింటాడు కనుక కాబట్టి ఈరోజు నా చిన్న మనవి ఏంటంటే, రక్షణ పొందిన వారు మీ మీ జీవితాలను పరిశీలించుకొని ఇంకేమైనా మచ్చ డాగు ఉన్నట్లయితే అవి తీసేసుకోండి.
ఆలకిస్తాడు.
దేవుడి ఎదుట పరిశుద్ధమైన వారిగా ప్రభు మిమ్మల్ని కడిగినప్పుడు ఎలా ఉన్నారో అలా ఉండండి, అలా ఉండండి. చిన్నప్పుడు ఒక ఒక ఆమె పిల్లగాని కొడుతుంది. ఒక పెద్ద ఆయన నుండి, ఎందుకమ్మా పిల్లగాని కొడుతున్నావు అని అంటే, అంటే కొడుకునే కొడుతుంది ఆ తల్లి. ఆమె అంట ఆమె అంటది కదా, నీకేం చెప్పాను బావా అంటే బావ వరుస అవుతాడు ఆయన. నీకేం చెప్పాను బావా, ఇప్పుడే వాడికి స్నానం చేయించాను, ఇప్పుడే మరల వెళ్ళి మట్లో ఆడొచ్చాడు ఆయన. ఎన్నిసార్లు శుభ్రం చేయమంటావు బావా ఈయన్ని, ఎన్ని ఎన్నిసార్లు స్నానం చేయించాలి, ఎన్నిసార్లు కొత్త బట్టలు వేయాలి, వీడికి మంచి బట్టలు వేయాలి. మాటి మాటికి వెళ్ళి బురదలో ఆడొస్తున్నాడు, మట్లో ఆడొస్తున్నాడు, అందుకే కోపం వచ్చి వాడిని కొట్టాను అంటారు కదా. కడగబడిన మనం మరలా మట్లో ఆడితే తల్లికే కోపం వస్తుంది, మరి దేవుని కోపం రాదా? మనలో మనం మనం మారు మనసు పొందాం, బాప్తిసం తీసుకున్నాం, రక్షించబడ్డాం. అయినా మనం మారకపోతే, పాపం అని బురదగుంట్లో మనం బొరులాడుతూ ఉంటే దేవుని కోపం రాదా? తన రక్తంతో వాడు కడిగాడు మనల్ని. కడగబడ్డ కడగబడిన వారం మరి దేవునికి చాలా కోపం వస్తుంది. అందుకని ప్రభు దగ్గర పశ్చాత్తాపడి మన పాపాలు ఒప్పుకోండి. పశ్చాత్తాపడి అయ్యా ఇంకెప్పుడు ఈ పాపం చేయనని ప్రభు దగ్గర అడగండి. దేవుడు క్షమిస్తాడు, మీ పాపాలన్నీ తొలగిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక రెండో విషయం ఏంటంటే, ఇంకా రక్షించబడిన వారు తల్లులారా, మీ రోగాలు దేవుడు తీసివేయునుగాక.
మీ సమస్యలు ప్రభు కొట్టివేయునుగాక. మీరు ఏమైతే ప్రభు దగ్గర మనవి చేసి దేవుని యొద్ద మేలు పొందుకోవాలనుకున్నారో నిశ్చయముగా మేలు మీరు అడుగుతున్న వాటికంటే ఉన్నతమైన రెండంతల మేలు ప్రభు మీకు దయచేయునుగాక.
ఆమేన్. ఆమేన్.
అయితే ఈ మేలుల కంటే ఉన్నతమైన ఒక ఉన్నతమైన కార్యం ఉంది. అదేంటో తెలుసా? మేలు కంటే గొప్ప మేలు అదే రక్షణ. చెప్పండి, ఏంటిది? రక్షణ. స్వస్థత పొందటం నీకు మేలే, అద్భుతాలు పొందుకోవడం మేలే, అప్పులు పోవడం మేలే, సమస్యలు పోవడం మేలే, పొలాల తెగులు తొలగించబడటం మేలే. కానీ వీటన్నిటికీ మించిన మేలేంటో తెలుసా? నువ్వు నరకం నుండి తప్పించుకోవటం మేలు. నరక శిక్ష నుండి నువ్వు తప్పించబడటం మేలు. ఇవన్నీ కలిగి, రోగం కలిగి, సమస్యలు కలిగి, కష్టాలు కలిగి, ఇవన్నీ కలిగి రేపు నువ్వు పరలోకం వెళ్ళటం మేలు నీకు. హల్లెలూయా.
హల్లెలూయా.
నరకాన్ని తప్పించుకొని పరలోకం వెళ్ళటం మేలు. ఒకవేళ పరలోకం లే పరలోకాన్ని కోల్పోయి నీ జీవితంలో రోగాల నుంచి విడుదల పోయి, సమస్యల నుండి విడుదల పొంది, కష్టాల నుండి విడుదల పొంది, బాధ నుంచి విడుదల పొంది, ఏదో అనేకమైన బలహీనత నుంచి విడుదల పొంది ఈ లోకం మట్టుకు నువ్వు సంతోషంగా, సౌఖ్యంగా, నెమ్మదిగా, సమృద్ధిగా, ఆరోగ్యకరంగా బ్రతికి రేపు నువ్వు చనిపోయి రేపు మరణ నరకానికి వెళితే అది నీకు మేలా? చెప్పండి. ధనవంతుడు ఉన్నాడు ఈ లోకంలో, సుఖభోగాలు అనుభవించాడు, అతనికి ఏది తక్కువ లేదు, ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, నానుకున్న వాళ్ళు ఉన్నారు, తనకి ఏది తక్కువ లేదు. కానీ ఏ అన్నీ కలిగిన వాడు రేపు ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? పాతాళంలోకి వెళ్ళి బాధపడ్డాడు. కానీ ఏమీ లేక అనారోగ్యం కలిగి అనారోగ్యం కలిగి తినటానికి తిండి లేక యజమానుడు తినే ఆ ధనవంతుడు తినే రొట్టె ముక్క కింద పడితే దాన్ని ఏరుకొని మిగిలిపోయిన ముక్కలను ఏరుకొని తిని తన కడుపు నింపుకొని దరిద్రతను అనారోగ్యాన్ని కలిగి చచ్చిన వాడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి?
పరలోకం.
పరలో పరదేశంలోకి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? పరదేశం అంటే పరలోకం లాంటిదే, కానీ అక్కడ నెమ్మది ఉంటుంది. ఏముంటుంది చెప్పండి?
నెమ్మది.
నెమ్మది. చూడండి, వీళ్ళిద్దరు ఎవరు భాగ్యవంతులు? ఈ లోకంలో ఆరోగ్యం కలిగి, ఐశ్వర్యం కలిగి, బంధువులు కలిగి, అన్ని కలిగిన వాడు ఆ ఇదిగో నరకానికి వెళ్ళి వెళితే భాగ్యమా? ఈ లోకంలో అనారోగ్య పాలయ్యి ఇదిగో సమస్యలో దరిద్రతలను మునిగిపోయినను అతడు చనిపోయి పరదేశంలో కనుక పరలోకానికి వెళ్ళిన వాడు భాగ్యవంతుడా? చెప్పండి, ఎవరు ధన్యుడు? ఈ లోకంలో ఎన్ని బాధలు పడ్డా డెబ్బై సంవత్సరాలే కదండి. ఎంత అనారోగ్యమైనా మన బతికేది వంద సంవత్సరాలే కదండి. కానీ ఆ తరువాత యుగ యుగాలు యుగ యుగాలు పరలోకములో, యుగ యుగాలు పరలోక రాజ్యములో మనం ఉండబోతున్నాం.
అర్థమవుతుందా? ఈ లోకంలో కష్టాలు నాకొద్దు అనుకుంటేనేమో యుగయుగాలు నరకంలో, అంటే నరకంలో ఉంటాం. లేదు లేదు, కష్టాలైనా పర్వాలా, నాకు ప్రభువే కావాలి, నాకు దేవుని రాజ్యం కావాలనుకుంటావా, యుగయుగాలు పరలోక రాజ్యంలో ఉంటావు. హల్లెలూయా. నేను ముగిస్తున్నాను.
హల్లెలూయా.
నా తల్లులారా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, మన కుటుంబంలో సమృద్ధి, క్షేమం, సంతోష, సమాధానం ఉన్నా లేకపోయినా, రక్షణ మన జీవితాలకుంటే అదే ధన్యత. హల్లెలూయా. ఆ రక్షణ ప్రభు మనకి ఇవ్వటానికే పరలోకం నుండి ఈ లోకానికి వచ్చాడు ఆయన.
హల్లెలూయా.
తలపైన మూడు కిరీటం పెట్టబడ్డాడు ఆయన, కొరడాలతో కొట్టబడ్డాడు ఆయన, చేతిలో కాళ్ళలో మేకులు కొట్టబడ్డాడు ఆయన, ప్రక్కల బల్లిపోటు పొడవబడ్డాడు ఆయన. ఆకాశానికి భూమికి మూడు మేకుల మధ్య వేలాడుతూ యేసయ్య మనందరి కోసం తన ప్రాణం పెట్టాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకో తెలుసిన, పాపం వల్ల వచ్చే జీతం మరణం, అది అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ భయంకరమైన మరణం నుంచి నిన్ను తప్పించి, ఇదిగో తన శిక్షను, అంటే మనం పొందవలసిన శిక్షను తన మీద వేసుకొని మన పాపాల విషయమై ఆయన చనిపోయాడు. మన కోసమై నిత్య జీవాన్ని ప్రభు సిద్ధపరిచాడు. కనుక పరలోక రాజ్యాన్ని మనకి ఇవ్వడానికే యేసయ్య మన కొరకు తనను తాను అర్పించుకున్నాడు. కనుక ఈ రాత్రికాల సమయంలో రక్షణ లేని వారు రక్షించబడండి. రక్షించబడిన వారు పరిశీలన చేసుకొని ఏమైనా లోపాలుంటే ఇవి ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. పాపం లేని పరిశుద్ధులైతే మీరు చేసే ప్రార్థన మనవి నా ప్రభు నిశ్చయముగా అంగీకరించునుగాక, ప్రభు జవాబిచ్చునుగాక.
ఆమేన్.
మీరు అడుగు వాటికంటే ఉన్నతమైన కార్యాలు మీ జీవితంలో ప్రభు సఫలము చేయునుగాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మోకరించండి, ప్రార్థన చేద్దాం త్వరగా.